హైవేస్ ఈరోజు హైదరాబాద్లో రెండు ఇన్సిడెంట్స్. ఒక ఆమె బస్సులో వస్తుండగా బస్సులో ఆమె నోట్లో గుడ్డలు కుక్కి గ్యాంగ్ రేప్ చేశారని ఒకటి. నెక్స్ట్ ఇంకొకటి, vanasthalipuramలో ఒక హోటల్లో పార్టీ చేసుకున్నారు, ఆ పార్టీలో మందు తాగున్నారు, ఆ తర్వాత ఆమెని గ్యాంగ్ రేప్ చేశారని ఇంకొకటి. దీనికి సంబంధించి మన సబ్స్క్రైబర్స్లో ఒకళ్ళు రిటైర్డ్ ఐఆర్ఎస్ ఆఫీసర్ ఉన్నారు, నాకు మెసేజ్ పెట్టినారు, ఏం జరుగుతుంది శివగారు అసలు? సరే, బస్సులో ఆమె మీద ఘటన జరిగింది, బస్సు దించగానే ఆమె పోలీసులు ఫోన్ చేసింది, ఖచ్చితంగా ఇక్కడ ఆమె బాధితురాలు, నో డౌట్. బట్ ఇక్కడ ఈ అమ్మాయి పార్టీ ఏంటి, హోటల్ రూమ్లో ఫ్రెండ్స్తో చేసుకోవటం ఏంటి, అది కూడా మందు పార్టీ ఏంటి, ఆ తర్వాత గ్యాంగ్ రేప్ జరగటం ఏంటి, ఏంటండి అసలు ఇది? అమ్మాయిలు అయ్యుండి హోటల్ రూమ్లో మందు పార్టీలా? ఆడికి వెళ్ళింది అంటప్పుడు ఆటోమేటిక్ అవతల వాడికి ఏమని అర్థం చేసుకున్నాడు వాడు? ఈ అమ్మాయి తప్పు లేదండి అన్నారు. పెద్దవాళ్ళు మీకు తెలుసు కదా, ఇక నేనేం చెప్పగలుగుతానండి అన్నారు. సో రెండు ఇన్సిడెంట్స్ నేను చెప్తా. మరల ఇక్కడ మన రెండు కోణాలు డిఫరెంట్ వేలో వస్తున్నాయి. మొదటిది, నిర్మల్ నుంచి, ఆదిలాబాద్ జిల్లా నిర్మల్ ఉంది కదా, ఇప్పుడు నిర్మల్ జిల్లా అయిందన్నమాట అది కూడా. నిర్మల్ నుంచి ఒక private travels bus, Harikrishna travels, ఇది ప్రకాశం జిల్లా పామూరుకి వెళ్తుందట. ఆమె ప్రకాశం జిల్లా వెళ్తుందని అంటే అవును అన్నారట, ఎక్కిందట. తీరా బస్సు చూస్తే ఎవరూ లేరట. ఏం కాదమ్మా నువ్వు వెళ్ళానన్నారట. కొంత దూరం ట్రావెల్ చేస్తున్న తర్వాత ఇది ఏసీ బస్సు కదని చెప్పేసి డోర్స్ అని క్లోజ్ చేసి, ఆ తర్వాత కొంత దూరం వచ్చిన తర్వాత బస్సు ఓ పక్కన ఆపి ఇద్దరు కూడా ఆమె దగ్గరికి వెళ్ళి ఒప్పుకో ఏదైనా చంపేస్తాను బెదిరించి ఆ నోట్లో గుడ్డలు కుక్కి బలవంతం ఒకడు రేప్ చేస్తుంటే మళ్ళీ ఒకడు వచ్చేసి బస్సు నడిపాడట, మళ్ళీ సైడ్ నాపడి తేడా వచ్చిందని. ఆ తర్వాత ఇంకొకడు వచ్చి మరలా బస్సు నడిపితే ఇంకొకడు మళ్ళీ రేప్ చేశాడట. డ్రైవర్ల పేర్లు వచ్చేసి కృష్ణ, సిద్ధయ్య అని అంటున్నారు. ఆమెని మేడ్చల్ దగ్గర బస్సు దించేస్తే ఆమె వన్ డబల్ జీరో పోలీసులు ఫోన్ చేస్తే ఆ బస్సు డీటెయిల్స్ అవన్నీ చెప్తే దాన్ని ఇది ఎక్కడుందని ట్రేస్ చేస్తే చివరికి ఓయూ పోలీస్ స్టేషన్లో పరిధిలో ఉంటే గుర్తించి ఆ మెట్టుగూడ దగ్గర ఎక్కడో ఆపితే then ఒకడు పరారాయుడు, ఇంకోటి దొరికాడు అని చెప్పేసి ఫస్ట్ అన్నారు. ఆ తర్వాత రెండోటి కూడా దొరికాడు అన్నారు, విచారణ జరుగుతుంది అన్నారు, బాధితులు ఎవరైతే ఉన్నారో హాస్పిటల్ తరలించారు అన్నారు. ఇది ఫస్ట్ కేసు. అంటే ఇది ఫస్ట్ కేసులో ఒక సైడ్, ఇంకో సైడు ఇప్పుడు దొరికినాడు ఏం చెప్తున్నాడు, ఇద్దరు దొరికారని అంటున్నారు. ఏం చెప్తున్నారంటే ఆమెను అడిగాము, ఆమె ఒప్పుకుంది, అండ్ బస్సులో మిగతా ప్రయాణికులు కూడా ఉన్నారు, మేము లాస్ట్ సీట్లో మీ దాంతో చేసిందని ఒకడు చెప్తాడు.
మరలా చెప్తున్నా, ఈ ప్రపంచంలో వంద మందిని చంపినోడు కూడా వాడి సైడ్ వర్షం చెప్పేటప్పుడు కరెక్ట్గానేమో అన్న ఫీలింగ్ వచ్చింది కొంతమందికి. కానీ రెండు వర్షాలు విన్నప్పుడు అసలు నిజాలు తెలుస్తాయి. ఖచ్చితంగా బస్సులో ఆమె మీద జరిగింది అయితే చాలా చాలా తప్పు, అది నో డౌట్. ఇంక అందులో ఆమె ఒప్పుకుందా, వీళ్ళు వాంటెడ్గా చేశారా, రేపా, గ్యాంగ్ రేపా, లేదన్నప్పుడు నా దగ్గర డబ్బులు లేవు అంటే సర్లే రా ఎక్కని ఆ తర్వాత ఇలా చేశారా, అవన్నీ విచారణలో తేలుతాయి. కానీ ఖచ్చితంగా బస్సులో ప్రయాణికులు ఉన్నారా లేరా, ఎటు నుంచి ఎటు చూసుకున్నా ఆమె మీద జరిగింది అయితే ఘోరం, అందులో నో డౌట్ ఆమె ఇక్కడ బాధితురాలే. ఇక నెక్స్ట్ హైదరాబాద్ విషయానికి వద్దాం. ఆ అమ్మాయికి సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది. వాళ్ళ క్లాస్మేట్, చిన్నప్పుడు స్కూల్ మేట్ గౌతమ్ రెడ్డి, అరే నాకు ఇట్లా జాబ్ వచ్చిందిరా పార్టీ చేసుకుందాం. ఎక్కడ? వనస్థలిపురంలో Bommarillu bar and రెస్టారెంట్లో. Then అక్కడే ఆ హోటల్లోనే మళ్ళీ రూమ్స్ కూడా ఉన్నాయి. పార్టీ చేసుకునేందుకు రూమ్ ఎందుకండి? గౌతమ్ రెడ్డితో పాటు ఇంకొకడు వచ్చాడు. వీళ్ళు ఇంకా మందు పార్టీ చేసుకున్న మూమెంట్లో ఏమో మందు ఎక్కువైన తర్వాత ఆ గౌతమ్ రెడ్డి ఇంకోడు ఈమె మీద రేప్ చేశారు. ఈమె స్పృహలోకి వచ్చిన తర్వాత ఈమె మీద గ్యాంగ్ రేప్ జరిగిందని తెలుసుకొని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు వెళ్ళి విచారణ చేస్తున్న మూమెంట్లో సీసీటీవీ ఫుటేజ్ అవన్నీ చూస్తూ ఉంటే నిజమే అన్నట్టుగా అర్థమై కేసు నమోదు చేసుకొని ఆ మిగతా ఇద్దరు ఎక్కడ ఉంటారని చెప్పి వెతుకుతూ ఉన్నారు. ఈమెను కూడా ఆసుపత్రి పంపించి ప్రాథమికంగా ఉంటుంది కదా కొన్ని టెస్ట్లు అనేవి అవి చేస్తున్నారు. ఇక్కడ ఈమె బాధ్యత నేను కాదనను, కానీ ఒక ఆడపిల్ల అయి ఉండి అబ్బాయిలతో మందు పార్టీ, సరే ఎదిగారు, అబ్బాయిలు అమ్మాయిలు సమానం, స్వేచ్ఛ స్వాతంత్రం, ఓకే. ఆ మందు పార్టీలు ఎక్కడ? బార్ అండ్ రెస్టారెంట్లోని రూముల్లోనా, హోటల్ రూముల్లోనా? గతంలో నేను చెప్పున్నా, పసిపిల్ల నుంచి ముదుసల వరకు రేపులు చేస్తూనే ఉన్నటువంటి మృగాలు ఉన్నాయి ఇక్కడ. ఆ మొగ మగ మృగాలు ఉన్నాయి కదా. అయితే ఈ మగ మృగాల్లో ఉన్నటువంటి మృగం బయటకు మేలుకొనిద్ది అనుకున్నది ఎప్పుడు ఏంటన్నప్పుడు ఆ ఆడవాళ్ళ డ్రెస్సును బట్టి ఇది కొంతమంది ఒప్పుకున్న ఒప్పుకుని నిజం అని నేను చెప్పి ఎంతమంది చెప్పారు. ఇప్పుడు మృగం అన్నది ప్రతి మగాడిలో ఉండిద్ది, నేను కాదనట్ల. అయితే ఆ మృగం ఎప్పుడు మేలుకొనిద్ది? అవతల ఆ రకంగా వాడు కనిపిస్తూ ఉంటే. కొంతమందికి అసలు ఎలా ఉన్నా సరే ఓకే, కర్ర పొలకు చీర కట్టేసరి చాలు వాడు మృగం అయిపోతాడు. ఇలా కొంతమంది ఉంటారు, వాళ్ళే సైకులు, సడిస్ట్ నా కొడుకులు. ఇంకొంతమంది అవతలలో ఆ రకమైన స్కోప్ ఇస్తే అలా తయారవుతారు. అవతలు ఇవ్వకపోయినా వీడు తీసేసుకుంటాడు అంతే. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా, ఇంకా మీరు పిచ్చి పిచ్చిగా ఫూలిష్గా మాత్రం దయచేసి మాట్లాడకండి. సో ఇప్పుడు ఇక్కడ ఈమె వర్షన్ వచ్చేసి హోటల్ రూమ్లో మందు పార్టీ ఏంటి, ఆ పక్కన ఫ్రెండ్ ఇంకొకటి ఏంటి, ఏంటండి అసలు ఇది?
చేజేతులారా ఈమె వెళ్ళి చావునట్లు తలపెట్టినట్టుంది అక్కడ. అదృష్టంగా ఆమె బతికింది. నేను అవతల ఉన్నటువంటి శాడిస్ట్ నా కొడుకుల్ని మృగాల్ని సపోర్ట్ చేయట్లా. దయచేసి ఇంకెవరు ఇలా ఆడపిల్లలు అలా వెళ్ళొద్దు అంటున్నా. ఒక పార్టీ అయినా ఒక ఫంక్షన్ అయినా దానికంటే ఒక లిమిట్ అనేది ఉంటుంది. వెళ్ళే ప్లేస్ కావచ్చు, ఎక్కడ ఉన్నావు, ఎంతమంది ఉన్నావు, ఏంటని కావచ్చు, అక్కడ ఏం తీసుకున్నావు ఏంటని కావచ్చు. దయచేసి ప్రాక్టికల్గా ఉండండి, జాగ్రత్తగా అయితే ఉండండి. అక్కడ డ్రైవర్ ఇద్దరు దొరికారు అంటున్నారు, ఇక్కడ వీళ్ళిద్దరు మాత్రం ఇక్కడ దొరకలేదని అంటూ ఉన్నారు.